Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి ఉప్పర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో నా గెటప్ చూస్తే అర్థమైంది కదండి, ఇది మొన్న నేను షూట్కి వెళ్ళి వచ్చాను కదా, ఆ రోజు తర్వాత షూట్ తర్వాత వచ్చి షూట్ చేసిన వ్లాగ్ అనమాట. అదే ఇవాళ వీడియోలో మీతో షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఆ రోజు కొన్ని శారీస్ అవి కూడా తీసుకున్నాను షీ నీడ్స్కి వెళ్ళిన రోజు. సో ఆ శారీస్ అవన్నీ కూడా మీకు చూపించాను కదా, ఇన్ కేస్ మీరు ఆ వీడియో మిస్ అయి ఉంటే ఒకసారి చెక్ చేసేయచ్చు. ఇప్పుడు ఆ శారీలోని బ్లౌజే స్టిచ్చింగ్ ఇచ్చేద్దాము అని నేను వెళ్తున్నా, ఎందుకంటే బ్లౌజ్ స్టిచ్చింగ్కి టైం పడుతుంది కదా.
లక్కీగా ఇప్పుడు బయట వర్షం కూడా పడట్లేదు. సో ఇదే రైట్ టైం. వెంటనే బయలుదేరిపోయాను అనమాట వెంటనే.
ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ మీకు చూపించాను కదండి, కొంచెం లైట్ కలర్ వచ్చింది. బట్ నాకు మొత్తం ప్లెయిన్ బ్లౌజ్ కావాలి నేను అనుకున్నాను, సో that వేరే శారీస్ పై కూడా మ్యాచ్ చేసుకునే విధంగా. అండ్ ఈ కలర్ కూడా కొద్దిగా డిఫరెన్స్ ఉందన్నమాట. శారీ అంతా కొద్దిగా పింక్ కలిసిన షేడ్ లో ఇలా వచ్చింది కలనేత లాగా, బ్లౌజ్ పార్ట్ మాత్రం ఆ ప్లెయిన్ గా వచ్చింది అనమాట. సో అందుకని దీనికి ఏది మ్యాచ్ అవుద్దా అని చూస్తున్నాను. రా సిల్క్ చూసాను, హాఫ్ పట్టు చూసాను, అలా రకరకాల మెటీరియల్స్ చూసాను. ఎందుకంటే కరెక్ట్ షేడ్ మ్యాచ్ అవుతేనే బాగుంటుంది అని. సో ఈ రెండు కంపేర్ చేస్తే నాకు ఈ షేడ్ కరెక్ట్ గా మ్యాచ్ అయినట్టుగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఇది కూడా కొంచెం కల్నేత లాగా వచ్చింది, ప్లెయిన్ కలర్ కాకుండా కొంచెం కల్నేతలా వస్తే పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిందని అనిపించి ఇదే తీసుకున్నా. ఇది మీటర్ టూ హండ్రెడ్ రూపీస్ అన్నారండి. సో ఇంక ఇది ఒక ఎయిటీ సెంటీమీటర్స్ అయితే తీసుకున్నాను. బ్లౌజ్కి ఏంటంటే బార్డర్ కావాలంటే వేయించుకోవచ్చు, లేదా వేయించకపోయినా పర్లేదు అన్నట్లుగా అనుకున్నా. అండ్ బార్డర్ వేయించద్దు అని అనుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ బార్డర్ వేస్తే ఆ సేమ్ జరీ మ్యాచ్ అయితేనే వేరే శారీస్ పైకి వెళ్తుంది. అదే ఏ బార్డర్ లేకపోతే మనం ఏమన్నా వర్క్ కావాలంటే చేసుకోవచ్చు అని. నాకేంటంటే ఎప్పుడు స్టిచ్ చేయించేసి ఆ తర్వాత వర్క్ చేయడమే అలవాటు. సో అందుకని ముందు బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. చిన్న పఫ్ హ్యాండ్స్ లాంటివి అయితే నాకు ఈ మధ్య బాగా సూట్ అవుతున్నట్టు అని అనిపించినాయి. సో అందుకని అలాగే స్టిచ్ చేద్దాము అని ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకున్నా. ఇంకా మెటీరియల్ తీసుకుని టైలర్ దగ్గరికి వెళ్ళాను. బట్ నా టైం బాగాలేక అనుకుంటా టైలర్ లేరు, షాప్ క్లోజ్ చేసింది అనమాట. సో అందుకని ఓకే సరేలే అని నేను అనుకుని ఇంటికి వచ్చేసాను, ఎందుకంటే డిన్నర్ టైం అయిపోతుంది. టైలర్కి ఇచ్చేసి ఉంటే బాగుండు అని అనిపించింది, ఎందుకంటే త్వరగా బ్లౌజ్ వచ్చేస్తే మళ్ళీ దానికి నేనన్నా వర్క్ డిజైన్ చేయాలి, చేసి మీకు షేర్ చేయాలనుకున్న టైం సరిపోద్ది అని. అందుకనే సేమ్ డే వెళ్ళిపోయాను నేను యాక్చువల్గా షూట్కి వెళ్ళిన ఆ రోజే. ఇంకా ఇంటికి వచ్చేసి వెంటనే చపాతీ చేస్తున్నా. వెళ్ళే ముందే నేను చపాతీ పిండి కలిపేసి వెళ్ళా అనమాట, ఎందుకంటే చపాతీ పిండి కొంచెంసేపు నానితేనే ఆ చపాతీలు సాఫ్ట్ గా వస్తాయి, త్వరగా డైజెస్ట్ అవుతాయి. సో ముందు వెళ్ళేటప్పుడు కలిపేసి వెళ్ళా కాబట్టి ఇంకా రాగానే ఇక్కడ పుల్కాలు చేసేస్తున్నాను, ఎందుకంటే సెవెన్ థర్టీ కల్లా డిన్నర్ ఫినిష్ చేస్తాను అనమాట. ఆ టైమింగ్ మెయింటైన్ చేస్తాను, ఎందుకంటే మనం ప్రిపేర్ చేస్తేనే ఇంట్లో వాళ్ళు అందరూ తింటారు కాబట్టి. ఆ సరే మళ్ళీ కాల్ చేసి వెళ్దాము అని అనుకొని ఇంటికి వచ్చేసాను. నేను కాల్ చేసినా సరే టైలర్ ఈరోజు ఇంకా ఓపెన్ చేయను, ఈరోజు లేవు, అవుట్ ఆఫ్ టౌన్ ఉన్నాను అని అన్నారన్నమాట. రెండు రోజులు ఆగాక వస్తాను అని అన్నారు. సరే ఈ వీకెండ్ వస్తారా అంటే మళ్ళీ వీకెండ్ తర్వాత వస్తా అన్నారు. సరే ఓకే అని అనుకుని వచ్చేసా. ఇంకా మండే రోజు అన్నా వెళ్ళి ఇవ్వాలి అని అనుకున్నాను.
శారీకి లుక్ మంచిగా రావాలంటే బ్లౌజ్ కూడా ప్లేస్ అన్ ఇంపార్టెంట్ రోల్ కదా. అది కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చి కొంచెం ఏదైనా డిజైనర్ టైప్ లో ఏమన్నా ట్రై చేద్దాం అనుకుంటున్నా కానీ మళ్ళీ నాకు సెట్ అవుద్దా లేదా, సెట్ కాకపోతే మళ్ళీ బిస్కెట్ అయిపోద్ది అని ఆ విధంగా ఆలోచిస్తున్నా. యాక్చువల్గా శారీ కూడా నేను ఎక్కువ ఎక్స్పెన్సివ్ ఏమీ తీసుకోలేదు, మీకు చూపించాను కదా. జస్ట్ ఫోర్టీన్ సిక్స్టీలో కొంచెం పట్టు లుక్ లో ఉన్న శారీ తీసుకున్నా కదా. మీ అందరికి కూడా నచ్చింది ఆ వీడియోలో, మీరు కూడా చాలా మంది కమెంట్ చేసి షేర్ చేసుకున్నారు శారీ బాగుంది అని చెప్పి. అండ్ అదే శారీ కట్టుకున్నాను లేండి. మా పిల్లలు రోజు నా దగ్గర రావడం, నాతో కొలుచుకోవడం, నేను హైట్ అయిపోయాను నీకన్నా దాటిపోయాను అని అనుకుంటూ నా పక్కన నుంచి చూడడం అనమాట. ఇంకా హైట్ అవ్వాలరా నువ్వు అది ఇది చెప్తున్నాను. ఇంక చపాతీలు చేస్తుంటే ఇంకా స్కూల్లో జరిగిన విషయాలు అవి ఇవి అన్ని చెప్తుంటారు కదండి. ఇంకా నాన్ స్టాప్ గా మాట్లాడుతూనే ఉంటారనమాట. జరిగిన ప్రతి విషయం వచ్చి చెప్పాలి. ఇంకా ఒకడే వచ్చాడు, ఒకటి తిన్న తర్వాత మళ్ళీ ఇంకొకటి వస్తాడు, వాడిది కూడా వినాలి. ఇద్దరి వినేసరికి మా అసలు ఎవరు ఏది చెప్పారో కూడా నేను మర్చిపోతానండి ఒక్కోసారి. ఇందాక చెప్పావు కదా అంటే అది నేను కాదు మమ్మీ వాడు అని చెప్తుంటాడు. ఒక్కొక్కసారి నేనే కన్ఫ్యూజ్ అయిపోతుంటా. అంటే పని చేసేటప్పుడు ఫేస్ అంతలా చూడం కదా. సో ఇక్కడ చూసారు కదా, పని చేసుకుంటూ పని చేసుకుంటూ పుల్కా కింద పడేసాను, మళ్ళీ ఎవరు చూడలేదు కదా అని తీసి పైన పెట్టేసా. ఇంకా యాక్చువల్లీ ఇద్దరి మాటలు చెప్తే వింటూ ఉండాలి కదా, మా వారు కానీ నేను కానీ వింటే ఒకళ్ళు వింటే సరిపోతుందిలే ఎవరికో ఒకరికి చెప్పావు కదా అని ఆపేస్తూ ఉంటాము. బట్ ఇప్పుడు మా వారు కూడా లేరు, యాక్చువల్లీ అవుట్ ఆఫ్ టౌన్ ఉన్నారన్నమాట ఆయన. సో అందుకని ఇద్దరి ముచ్చట్లు నేనే వింటా ఉన్నాను. ఆహా అలాగా ఓకే అది ఇది అని అనుకుంటూ. అండ్ చెప్పడం కూడా ఒక కథలు కథలుగా చెప్తుంటారన్నమాట. అమ్మి ఈరోజు ఏమైంది తెలుసా అది ఇది అని అనుకుంటూ ఈ ఈ ప్రతి చిన్న విషయం, నా ఫ్రెండ్ ఇలా అన్నారు, నా టీచర్ ఇలా అన్నారు, వేరే వాళ్ళు ఇలా చేశారు, లంచ్ బ్రేక్ లో ఇదయింది, ఇంకా ఎవ్రీథింగ్ అన్ని చెప్పుకుంటే గానీ వాళ్ళకి తృప్తిగా ఉండదు. ఇంక వాళ్ళు కూడా చిన్నప్పుడే చెప్తారులేండి, పెద్దగా అయ్యే కొద్దీ పిల్లలు కూడా ఎక్కువ షేర్ చేసుకోరు మనతోటి. సో అందుకనే కొంచెం ఓపిక తోటి ఆ సరే ఓకే ఓకే అని అనుకుంటూ వింటూ వాళ్ళతో కొంచెం నేను కూడా మాట్లాడుతూ ఉంటా అనమాట ఎక్కువే. ఎందుకంటే మనకు కూడా తెలుస్తుంది ఏం జరుగుతున్నాయి స్కూల్లో అండ్ వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు ఏంటి అన్నీ అన్ని తెలుస్తాయి. ఎస్పెషల్లీ టీనేజ్ పిల్లల్ని కొంచెం ఎక్కువ చూస్తూనే ఉండడం బెటర్, ఎందుకంటే వాళ్ళలో కూడా చాలా మార్పులు అన్ని జరుగుతూ ఉంటాయి, కొత్త కొత్త విషయాలన్నీ వాళ్ళు కూడా తెలుసుకుంటూ ఉంటారు కాబట్టి ఎక్కువ ఓపెన్ గానే మాట్లాడుతూ ఉంటాము. ఏమన్నా జరిగినా సరే ఓపెన్ గానే చెప్తుంటా. ఆ ఏదైనా సీరియస్ విషయం జరిగినా సరే అంత వాళ్ళ పైన కోపం పోకుండా ఒకేసారి ఎక్కువ అరిచేయకుండా అలాగా కొంచెం నవ్వుతూ క్యాజువల్ గా చెప్పడానికి ట్రై చేస్తుంటా అనమాట. ఎక్కువ మాట్లాడుతూ ఉండడం వల్లే పిల్లలకి మనకి బాండింగ్ ఏర్పడుతుంది నేను అనిపిస్తుంది. అందుకని డే ఎంత బిజీగా ఉన్నా సరే వాళ్ళకి ఇవ్వాల్సిన టైం ఖచ్చితంగా ఇస్తా, వాళ్ళతో ఖచ్చితంగా మాట్లాడతా అనమాట. ఇంకా మొత్తానికి డిన్నర్ ప్రిపరేషన్ అంతా అయిపోయింది. అందరికి పుల్కాలు అవన్నీ చేసిన తర్వాత ఇంకా అదంతా పిండి అదంతా పడుతుంది కదా, మొత్తం అదంతా క్లీన్ చేసుకుని ఎక్కడ ఎక్కడ తీసుకుంటే గానీ పని అయిపోయిన ఫీలింగ్ అనిపించదు. మళ్ళీ అలా వదిలేసామంటే ఇంకా ఆ ఇంకా క్లమ్జీ క్లమ్జీగానే ఉన్నట్టు ఉంటది. సో అందుకని చపాతీలు చేయంగానే ఆ పొడి అదంతా పడుతుంది కదా, వెంటనే క్లీన్ చేసేసుకుంటా అనమాట. ఇంకా వెంటనే కూర్చొని నేను కూడా తినేస్తున్నాను చపాతీలు. ఒక హెక్టిక్ డే తర్వాత ఫుల్ పని అయ్యి అంతా బయట తిరిగి వచ్చిన తర్వాత ఇంట్లోని ఫుడ్ తింటుంటే ఎంత టేస్టీగా అనిపిస్తుందో కదండి. ఎస్పెషల్లీ ఈరోజు షూట్కి వెళ్ళాను కదా, సో మధ్యాహ్నం సరిగ్గా తినలేదన్నమాట. ఏదో బయట ఫుడ్ ఏదో తిన్నా, శాండ్విచ్ ఏదో తిన్నా అంతే. సో నాకు ఇంకా ఎప్పుడెప్పుడు తింటామా అన్నట్లు అనిపిస్తుంది. ఆ పుల్కా తింటుంటే ఎంత టేస్టీగా ఉందంటే ఆహాహా కమ్మగా ఉంది అని అనిపించింది. అండ్ ఆ రోజు కూడా నేను బీరకాయ కర్రీ ఏమో చేశాను. బీరకాయ చపాతీ రెండు బాగుంటాయి, అంటే కొంచెం కమ్మగా ఉంటాయి కదా, చాలా బాగా టేస్టీగా అనిపించింది. మంచిగా కూర్చొని కబుర్లు ఆడుకుంటూ తినేసి అండ్ మళ్ళీ బయటకు వెళ్ళాలి, అందుకే నేను ఇంకా శారీ కూడా మార్చుకోలేదు. అండ్ ఈ శారీ కూడా కంఫర్టబుల్ గా ఉందన్నమాట. సో అందుకే ఎంతసేపు అయినా ఉంచేసుకున్నా. లైట్ వెయిట్ జార్జెట్ శారీయే కదా, సో అందుకని ఆ రోజంతా ఆల్మోస్ట్ అదే ఉంచుకున్నాను. ఇంకా తిరుగుతూనే ఉన్నా. ఎప్పుడు మార్నింగ్ నైన్ కో టెన్ కో డ్రేప్ చేసుకున్నానండి ఈ శారీ. ఇంకా మొత్తం అంతా అయ్యి మళ్ళీ ఎప్పుడు మళ్ళీ నైట్ నైన్ కేమో తీసాను అనమాట. ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవర్స్ ఇదే శారీలో ఉన్నాను నేను. అండ్ కొత్త శారీ ఏదన్నా కట్టుకోగానే మా వారికి చూపించి ఆయన ఏమంటారో వింటే గానీ మనశ్శాంతిగా అనిపించదు. సో అందుకని ఆయనకి వీడియో కాల్ చేసి చూపించాను అనమాట. ఎందుకంటే లేరు కదా, ఊరెళ్ళారు. సో అందుకని వీడియో కాల్ చేసి చూపించి, ఆయన ఆఫీస్ నుంచి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. సో అందుకని ఆయనకి చూపించేంత వరకు అన్నట్లుగా ఉంచుకున్నా, ఇంకా రాత్రి వరకు ఉంచుకోవాల్సి వచ్చింది. నెక్స్ట్ ఇంకా మళ్ళీ బయటకు వెళ్ళాలన్నాను కదా, ఎందుకంటే బయటకు వచ్చేసా ఇప్పుడు బనానాస్ తీసుకోవడానికి. మా ఇంట్లో బనానాస్ బాగా తింటారండి, ఎస్పెషల్లీ మామయ్య గారికి బాగా అలవాటు అనమాట. అండ్ that చిన్న బనానాలు ఉంటాయి కదా, అవే తింటారు, పెద్దవి తినరు. సో అందుకని ఆ చిన్న బనానాలేమో ఎక్కడ పడితే అక్కడ దొరకవు. సో ఆ రెగ్యులర్ స్పాట్స్ కొన్ని ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు అక్కడ కూడా దొరుకుతాయి, కొన్ని కొన్నిసార్లు దొరకవు. సో అందుకని బనానాస్ తీసుకుని నెక్స్ట్ ఇక్కడ షాప్కి వచ్చేసా. అన్ని కూల్ డ్రింక్లు కనిపిస్తున్నాయి, అని కూల్ డ్రింక్ కొంటున్నాను అని అనుకోకండి, సోడా బాటిల్ కోసం వచ్చాను. ఎందుకంటే డైజెషన్ ఎప్పుడైనా కొంచెం సరిగ్గా డైజెస్ట్ కాలేదు, కొంచెం బ్లోటింగ్ అనిపిస్తుంది అలా అన్నప్పుడు మామయ్య గారికి సోడా తాగే అలవాటు ఉందన్నమాట. నేను కూడా సోడా తాగుతా ఒక్కొక్కసారి, అంటే అందులో సుగంధము నిమ్మకాయ అవన్నీ కలుపుకొని తాగుతా. సో సోడా బాటిల్ కోసం అని వచ్చి అది తీసుకున్నాను. అందుకే మా ఇంట్లో కూల్ డ్రింక్ బాటిల్ ఉండవు కానీ సోడా బాటిల్ మాత్రం కుప్పలు తెప్పలుగా ఉంటాయి అనమాట. అన్ని పోగేసి ఒకేసారి పడేస్తూ ఉంటా. సో కావాల్సిన థింగ్స్ అన్ని తీసేసుకున్నా, కొన్ని ఫ్రూట్స్, ఈ సోడా ఇట్లాంటివన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసా. అండ్ లక్కీగా అప్పుడు కూడా వర్షం పడట్లేదు, చూసుకుంటూ వెళ్తున్నా, ఎందుకంటే రోజు వర్షాలు పడుతున్నాయి కదా, వర్షంలో వెళ్ళలేం కదా. ఇంకా మెల్లగా అప్పుడే డ్రిజిల్ అవ్వడం స్టార్ట్ అయింది, సన్నగా జల్లు పడుతూ ఉంది.
అమ్మయ్య పనులన్నీ అయిపోయినాయి, ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకోవడమే అని అనుకుంటున్నారు కదా. ఇక్కడ చూడండి కొన్ని చీరలన్నీ బెడ్ మీద అలాగే ఉన్నాయి. ఇందాక ఒక గొప్ప బ్లౌజులు తీసాను కదా, అవన్నీ కింద పడేసి అలాగే ఉన్నాయి. ఇంకా ఈ బ్లౌజులన్నీ ఇప్పుడు సర్దుకోవాలి, ఇవన్నీ సర్దుకోవాలి, నేను ఫ్రెష్ అవ్వాలి, ఆ తర్వాత పడుకోవాలి. ఇప్పుడు ఏంటంటే కొంచెం కొంతలో కొంత నయం ఏంటంటే మా వారు లేరు, అవుట్ ఆఫ్ టౌన్ ఉన్నారన్నమాట. సో అందుకని మంచం ఎలా పడితే అలా పడేసి, బట్టలన్నీ ఎలా పడితే అలా పడేసి వెళ్ళిపోయాను. I mean వచ్చిన తర్వాత కూడా అన్నీ అలా ఉన్నాయి కదా. అదే ఆయన ఉన్నారనుకోండి, బెడ్ అది అంటే కొంచెం నీట్గా పెట్టాలి కదా ఆబ్వియస్లీ, ఆయన కూడా పడుకుంటారు కాబట్టి. ఇప్పుడు ఆయన లేరు, మందే మంచం అంతా. సో చిందర అందరు చేసేసి ఒప్పుకుంటే ఇప్పుడు సర్దుతాం, లేదు అంటే అన్ని పక్క జరిపేసి మనకు సరిపడినంత ప్లేస్ దొరికిందా చాలా నిద్రపోతాం అనమాట. ఆ బ్యాచ్కి చెందింది నేను. మొత్తం నీట్గా ఉంటేనే పడుకుంటా అని ఏమి లేదు, తిరిగి తిరిగి ఉంటాం కాబట్టి అన్ని పక్క జరిపేసి ఇప్పుడు ఓకే, ఇంక ఇప్పుడు మూడు లేదా సర్దే మూడు అన్ని పక్క జరిపేసి ఇటు పడుకుని పోతా అంతే. బెడ్ అంతా ఇటు ఉంటుంది కదా, సో ఇవన్నీ అటు జరిపేసి అటు పడుకుని పోతా, సింపుల్.
బట్ ఇప్పుడు మాత్రం కొత్త చీరలు కదా, ఇవన్నీ లోపల పెట్టుకుందాం ఫస్ట్ అయితే.
ఏ పని చేసినా చెయ్యకపోయినా ఫేస్ని ప్రాపర్గా క్లీన్ చేసుకోవడం మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం నైట్ టైమే మన స్కిన్ రిపేర్ సిస్టమ్ అంతా పనిచేస్తుంది కదా. అండ్ that ఈరోజు షూట్కి వెళ్ళి వచ్చా కాబట్టి ఫుల్ మేకప్ వేసుకొని ఉన్నాను అనమాట నేను. అందుకే పొద్దున్న వేసుకున్న <laughs> ఫేస్ రాత్రి వరకు కూడా అలానే ఉంది. అండ్ వాటర్ ప్రూఫ్ మేకప్పే కాబట్టి, అండ్ that ఇప్పుడు సమ్మర్ కూడా కాదు కాబట్టి ఫేస్ అలానే ఉంటుంది. మోస్ట్లీ ఎప్పుడు మార్నింగ్ నైన్కి వేసుకుంటే ఇప్పుడు నైట్ నైన్ అయింది, ఇంకా అంతేలేండి ట్వెల్వ్ అవర్స్ ఉంది అలానే మేకప్ అయితే. సో మేకప్ క్లీన్ చేసుకోవడానికి ఫస్ట్ మనం టూ స్టెప్ రొటీన్ ఫాలో అవుతాం కదండి. సో నేను కూడా అదే ఫాలో అవుతా. ఆయిల్ రాసుకొని ముందు వైప్ ఆఫ్ చేసేసుకుంటా, లేదు అనుకుంటే మేకప్ క్లీనర్ తోటి అన్నా చేసుకుంటా. ఎందుకంటే ఈ ఐ లైనర్, కాజల్, లిప్స్టిక్ ఇవన్నీ smudge proof and water proof అనమాట, అవి సరిగ్గా పోవు. సో అందుకని మేకప్ క్లీనింగ్ వాటర్ ఉంటాయి కదా, మిసెల్లర్ వాటర్ కానివ్వండి, లేకపోతే మేకప్ రిమూవర్ ఏదైనా సరే క్లీన్ మనం యూజ్ చేయొచ్చు, లేదంటే ఆయిల్ అయినా సరే యూజ్ చేయొచ్చు. రెగ్యులర్గా అయితే నేను ఎక్కువ ఆయిలే యూజ్ చేస్తాను, ఆలివ్ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ యూజ్ చేస్తాను అనమాట. సో ఫస్ట్ స్టెప్ అయితే ఇది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకా వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుంటా అనమాట. అంటే ప్రాపర్ ఫేస్ వాష్ తోటి, అంటే టూ స్టెప్ క్లీనింగ్ జరగాలి మనం మేకప్ యూజ్ చేసినప్పుడు, especially water proof makeup use చేసినప్పుడు ఇది కంపల్సరీ అనమాట. ఓపిక ఉన్నా లేకపోయినా, టైం ఉన్నా లేకపోయినా నైట్ టైం ఫేస్ వాష్ చేసుకోవడం మాత్రం must and should. Especially dry skin ఉన్న వాళ్ళు ఏంటంటే ప్రాపర్ మాయిశ్చరైజేషన్ ఇచ్చి పడుకోవాలి. సో ఇక్కడ నేను ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నేను నా నైట్ క్రీమ్ అప్లై చేసుకుంటున్నాను. జస్ట్ ఇప్పుడు మనకి అంత డ్రై అయితే అవ్వట్లేదు కాబట్టి small amount of night cream అయితే అప్లై చేసేసుకొని జస్ట్ కొద్దిసేపు అలా ఉంచేసి, అంటే ఆ క్రీమ్ రాసుకుని వెంటనే వెళ్ళిపోయి పడుకుంటే మళ్ళీ పిల్లో కదా అంతా అంటేస్తుంది కదా, సో అందుకని లైట్ గా అప్లై చేసుకోవాలి. నా నైట్ క్రీమ్ అయితే క్యూర్ స్కిన్ కిట్ లోదే కదండి, అదే వాడుతున్నా అనమాట. అది అప్లై చేసుకొని ఇప్పుడు కళ్ళ చుట్టూ ఏంటంటే డార్క్ సర్కిల్స్ వస్తూ ఉంటాయి మనకి, ఆబ్వియస్లీ ఎక్కువ లేజర్ సారీ స్క్రీన్ చూస్తూ ఉంటాం కాబట్టి. సో అందుకని అప్పుడప్పుడు coconut oil and castor oil, అంటే ఆమదము కొబ్బరి నూనె కలిపిన ఆయిల్ ని ఒక చిన్న బాటిల్లో వేసి పెట్టుకుంటా అనమాట. జస్ట్ ఇట్లా వేలు డిప్ చేసి దాంతో కళ్ళ చుట్టూ కొద్దిగా మసాజ్ చేసుకుంటా, అండ్ అలాగే ఐబ్రోస్ కూడా, సో that కళ్ళు కొంచెం డార్క్ సర్కిల్స్ పడకుండా ఉంటాయని. ఇంకా పిల్లలు కూడా అప్పటికి వాళ్ళ పనులు అవన్నీ అయిపోయినాయి, అన్ని ప్యాక్ చేసుకున్నారు. ఇంకా వచ్చి గుడ్ నైట్ చెప్తున్నాడు. అందుకనే వచ్చి వాళ్ళు ఏంటంటే వాళ్ళ డాడీ లేరు కాబట్టి వచ్చి నా దగ్గర పడుకుంటాను అని అంటుంటారు. నాతో పడుకోవడం అంటే ఇంకా మాట్లాడుతూనే ఉంటారు అనమాట. ఒరే వద్దురా పడుకోరా, ఇంకా చాలరా పొద్దున్నే లేవాలరా పడుకోరా అంటూ ఉంటాను. వాడు చెప్పినయే చెప్పి చెప్పినయే చెప్పి ఇద్దరు చెప్తుంటారు. అండ్ that ఇద్దరు బాగా దొర్లుతారన్నమాట. ఇంక ముగ్గురం బెడ్ మీద పడుకుంటే వాడు దొల్లి దొల్లి పెడతాడు. అందుకని వద్దు నువ్వు వెళ్ళిపో నీ బెడ్ మీద పడుకో అని చెప్పి ఒక కింగ్ సైజ్ బెడ్ మీద ఇద్దరే పడుకుంటారండి. అయినా సరే ఇద్దరు బా అందుకనే దొల్లడం అలవాటైంది. ఎందుకంటే ఎంత బెడ్ ఉంటే అంత దొల్లుతాం కదా, తక్కువ సైజ్ ఉంటే తక్కువలోనే పడుకుంటాం ముడుచుకొని. సో అందుకనే వాళ్ళు వద్దు వద్దు అని వాళ్ళ రూమ్ లోకి పంపించేసా.
ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత కిచెన్లోకి వచ్చి రోజు రాత్రిపూట పాలు తాగడం అలవాటు అనమాట. పిల్లలకి పాలు ఇస్తాను, నేను కూడా పాలు తాగుతాను. బట్ ఈ రోజు ఇంకా నేను తాగదలుచుకోలేదు, పిల్లలకి మాత్రం పాలు ఇస్తున్నాను. పాలల్లో ఏంటంటే షుగర్ కానీ ఏమి మిక్స్ చేయను, జస్ట్ ప్లెయిన్ పాలు ఇచ్చేస్తాను. లేదు అని అంటే నేను ఒక పాల పౌడర్, ప్రోటీన్ పౌడర్ రెడీ చేసుకున్నా, ఆల్రెడీ మీకు షేర్ చేశాను కదండి. అన్ని రకాల నట్స్ అండ్ సీడ్స్ కలిపి ఒక పౌడర్ చేసుకుంటా, అది మిక్స్ చేస్తాను. పాలల్లో షుగర్ అనేది అసలు చిన్నప్పటి నుంచి అలవాటు చేయకుండా ఉంటే పాలు మనం ఎలా ఇచ్చినా తాగేస్తారు. అందుకని పాలల్లో ఏదైనా మిక్స్ చేయడం అనేది ఎప్పుడైనా కొంచెం వాళ్ళకి అలవాటు అయ్యేంత వరకు ఏది మిక్స్ చేయకుండా ఇవ్వడమే బెటర్. ఎప్పుడైనా అయితే రాగి పౌడర్ కలుపుతా, లేకపోతే ప్రోటీన్ పౌడర్ కలుపుతా, అట్లా అన్నమాట. ఎప్పుడైనా అకేషనల్లీ ఏమన్నా కావాలనుకుంటే బాదం పౌడర్ కలుపుతా, లేదా కోకో పౌడర్ కలుపుతా. అది కూడా అకేషనల్లీ ఏదైనా స్పెషల్ అనుకుంటే తప్ప. సో మీరు కూడా పిల్లలకి అలవాటు చేయాలి పాలు అనుకుంటే అసలు అందులో ఏమీ కలపకుండానే అలవాటు చేయండి, అది కూడా చిన్నప్పటి నుంచే. ఒకసారి వాళ్ళకి తీయగా అలవాటు అయిన తర్వాత నార్మల్గా ఇస్తే తాగరు. సో ఇదిగోండి ఇద్దరికి పాలు అయితే కలిపేసి ఇచ్చేసి వస్తా. నెక్స్ట్ ఇంక ఈ రోజు పాలు తాగట్లేదు కదండి, అందుకని ఇక్కడ సోడా కలిపేసుకుంటున్నాను. అందుకే పాలు కలుపుకోలేదు అనమాట, లేకపోతే రోజు నేను వేడి పాలు తాగి పడుకుంటాను. సోడాలో ఏం లేదండి, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ సుగంధం కలుపుకుంటా. ఫ-, సుగంధం is my favourite, ఎప్పుడు ఫ్రిడ్జ్ లో బాటిల్ ఉంటుందన్నమాట. సో సుగంధం కలిపేసుకొని కొంచెం చల్లగా సోడా తాగి చిల్ అయ్యి ఆ తర్వాత పడుకుందామని ఈరోజు ఇది నైట్ టైం డ్రింక్. ఇంకా పొద్దున్నుంచి షూట్ అని తిరుగుతూనే ఉన్నా, వచ్చిన తర్వాత కూడా ఆ పని ఈ పని అని తిరుగుతూనే ఉన్నాను కదండి. ఇంకే అప్పుడు కూర్చొని సోడా తాక్కుంటూ ఆ కమెంట్స్ అన్ని చూసుకుంటూ ఉన్నా అనమాట. మీరు అందరూ కమెంట్ చేస్తారు, అవన్నీ ప్రతి కమెంట్ చదువుతా అండి, అమ్మ కానీ నేను కానీ ప్రతిరోజు ప్రతి కమెంట్ చదువుతాం అనమాట. మేము చదివామని తెలియడం కోసమే హార్ట్ సింబల్ కూడా ఇస్తాము. సో అవన్నీ చూసుకొని తర్వాత ఇంకా తాగేసిన తర్వాత ఇంకా మొత్తం కిచెన్లో పని కూడా ఆల్రెడీ అయిపోయింది కదండి. ఇంకా అప్పటికి టైం అయితే ఆల్మోస్ట్ నైన్ థర్టీ అవుతుంది. సో నైన్ థర్టీ కల్లా అయితే పనులన్నీ అయిపోయినాయి. ఇంకా పిల్లలు మామయ్య గారు వాళ్ళ వాళ్ళ బెడ్రూమ్స్లోకి వెళ్ళిపోయి పడుకున్నారు. ఇంకా నేను కూడా నా రూమ్లోకి వెళ్ళి పడుకోవాలి. కిచెన్లో పని అంతా కూడా అయిపోయింది. అండ్ నైట్ టైం ఫోన్ చూడకూడదు అన్న రెజల్యూషన్ తీసుకున్నాను కదండి. సో ఆల్ రోజు అది ఫాలో అయితే చేస్తున్నాను. నైట్ టైం మొబైల్ అయితే ఎక్కువ చూడట్లేదు. నైన్ నైన్ థర్టీ కల్లా ఇంకా స్క్రీన్స్ అన్ని ఆఫ్ చేస్తున్నాను అనమాట. సో ఇదండి మొత్తానికి ఈ రోజు అయితే ఇలా గడిచింది. That's it for today friends. See you all in another video. Till then take care and bye.